ఆరవ తరగతి prakruthi వికృతులు. అటవి, అడవి. అంబ, అమ్మ. ఆహారం, ఓగిరం. కథ, కథ. కార్యం, కర్జం. కీర్తి, కీరితి. కుండం, కుండ. కులము, కొలము. గర్వము, గరువము. గుణము, గొనము. గ్రాసం, గాసం. చంద్రుడు, చందురుడు. చిత్రం, చిత్తరువు. త్యాగము, చాగము. ధర్మము, దమ్మము. దూరం, దవ్వు. దీపం, దివ్వె. దిశ, దెస. నిజము, నిక్కము. నిద్ర, నిదుర. నిమిషం, నిముసం. పశువు, పసువు. పత్తనం, పట్నం. పూర్ణిమ, పున్నమ. పృథ్వీ, పుడమి. పర్వము, పబ్బం. ప్రతిజ్ఞ, ప్రతిన. ప్రయాణం, పయనం. ప్రాణము, పానము. భక్తి, బత్తి. భాష, బాస. భోజనం, బోనం. బృంగారం, బంగారం. మాన్యము, మన్నెం. మేఘము, మొగులు. ముఖం, మొగం. మౌక్తికం, ముత్యం. రాత్రి, రేతిరి. రాజు, రాయడు. విద్య, విద్యె. శక్తి, సత్తువ. శ్రీ, సిరి. సముద్రం, సంద్రం. సహాయం, సాయం. సింహం, సింగం. సంతోషం, సంతసం. స్నానం, తానం. స్వామి, సామి.